హలో నమస్తే, welcome to my channel. ఉదయం హడావుడి లేకుండా పదే పది నిమిషాల్లో చక్కగా ఇలా చేసి పెట్టేయండి. పిల్లలు కడుపు నిండా తింటారు. ఉదయం తింటే మధ్యాహ్నం వరకు ఇంకా ఆకలి కూడా వేయదు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ బ్రేక్ఫాస్ట్. దానికోసం నేను చిన్న కప్పుతో బియ్యపిండి తీసుకున్నానండి. పొడి బియ్యపిండి ఒకే కప్పు వాడుతున్నాను చూడండి. అదే కప్పుతో ముప్పావు కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు మంచి పెరుగు వేసుకోండి, పుల్ల పెరుగు వేయబాకండి. దానిలోకి సరిపడినంత ఉప్పు వేసుకుని రెండు కప్పులు నీళ్లు పోస్తానండి దీంట్లో. సరిపోతుంది, బొంబాయి రవ్వ నానాలి కదా, దానికోసం రెండు కప్పులు నీళ్ళు పోసి ఇది చక్కగా కలిపేసేసుకుని మనం ఒక పది నిమిషాలు అలా పావు గంట నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. బొంబాయి రవ్వ చక్కగా నానిపోయి మనం రొట్టె వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తింటుంటే ఇది క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది చేయని వారంటే ఒకసారి ట్రై చేయండి. అది నానుతూ ఉంటుంది. ఈలోపు మనం దీనిలో ఒక మంచి పచ్చడి రెడీ చేసుకుందామండి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. దానికోసం నూనె పోసుకుని ఒక ప్యాన్లో జీలకర్ర, వెల్లుల్లిపాయి, తగినన్ని పచ్చిమిరపకాయలు, కారం బట్టి చూసుకోండి. కారం ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పిల్లలు తినరు. వేసుకుని ఈ పచ్చడి చట్నీ దోశల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తినండి, చాలా చాలా బాగుంటుంది. మూడు టం పండు టమాటాలు కట్ చేశాను, సరిపోతాయి. సరిపడినంత ఉప్పు వేసుకుని దానిలో కొంచెం పసుపు, ఒక రెండు రెమ్మల చింతపండు కలిపెట్టేసేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు మూత పెట్టుకుంటే టమాటాలు ఊరికి మగ్గిపోతాయి కదా. ఈ బ్రేక్ఫాస్ట్లోకి దీనికే కాదు, దోశల్లోకి ఇడ్లీలో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేయని వారు ఉంటే కనుక చూడండి, టమాటాలు ఉడికిపోయినాయి కదా. దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇంకా చల్లారి పెట్టుకుంటే మిక్స్ చేసేసుకోవచ్చు. చూడండి, కొబ్బరి వేసి టమాటాలు పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఉత్తి పచ్చడి తినేలా అంత టేస్ట్గా ఉంటుంది. అయిపోయింది. ఇంకా చల్లారి పెట్టుకున్న తర్వాత నేను పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కొబ్బరి చెప్పు ఒకటి తీసుకున్నానండి. వెనకాల బ్లాక్ అని తీసేసాను. దీనిలో కొద్దిగా నీళ్ళు పోసి చక్క మెత్తగా పేస్ట్ చేసుకుందాం కొబ్బరి. చూడండి, కొంచెం నీళ్ళు పోసాను దీంట్లో. అలా మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత మనం వేపుకున్న టమాటా పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుని చక్కగా మెత్తగా చేసేసుకుందాము. దీనికి ఇంకా తాలింపు కూడా పెట్టక్కర్లేదండి, అంత బాగుంటుంది. కొబ్బరితో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇంకొకసారి చక్కగా తిప్పేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయిద్ది.
మన కూరలు ఏమి లేనప్పుడు కూడా ఈ పచ్చడి చేసుకుని చక్కగా నెయ్యి వేసి తినేయచ్చు. అన్నం అంతా తిన్నా కూడా అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. రెడీ అయిపోయింది పచ్చడి. ఇది పక్కన పెట్టేసుకుందాము. మనం కలిపిన బ్యాటర్ ఉంది కదా, అది రెడీ అయిపోయి ఉంటుందండి. నానిపోయి ఉంటే చక్క బొంబాయి రవ్వ అంతా కూడా కలిసిపోయింది. దీనిలోకి మనం ఒక టమాటా కట్ చేసాను పండుది, చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటా ఒకటి. మీకు ఏ కూరగాయలు కావాలని వేసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేశాను పెద్ద ముక్కలు. చిన్న క్యారెట్ తురిమానండి. దానిలోకి ఒక పచ్చిమిరపకాయ వేసాను. పచ్చిమిరపకాయ చాలా మంటగా ఉంది. కొంచెం కొత్తిమీర, కరివేపాకు చిన్న కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. మీరు ఇంకే కావాలని వేసుకోవచ్చు, బంగాళదుంప, క్యాప్సికమ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. దానిలో కొంచెం బేకింగ్ సోడా చాలు, పావు స్పూన్ వేసుకుందాము. ఈ చక్క మొత్తం కలిసేలా కలిపేసుకుందాము. మీ ఇంట్లో ఏం కూరగాయలు ఉన్నా కూడా వేసుకుని కూరగాయలను బట్టి వేసుకుని చక్కగా చేసుకోండి. ఇలా పెట్టండి. కూరగాయలు తిన్న పిల్లలు ఉంటారు, క్యారెట్ తిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎలా తినిపించండి. ఆ బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత ప్యాన్ పెట్టుకుని దానికి ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుని ఇలా వేసుకుంటే సరిపోద్ది. రెండు గరిటెలు వేసానండి. పలసగా వేయకండి, కొంచెం మందంగా వేసుకుని ఒక రెండు నిమిషాలు మీడియంలో పెట్టుకుని వేపుకుంటే లోపల వరకు ఏగి చక్కగా ఉంటుందండి. హైలో పెడితే మాత్రం పైన మాడిపోయిద్ది, లోపల వేగదు. మీడియంలో పెట్టుకుంటే కనుక చూడండి ఇలా ఎర్రగా ఎగితే లోపల వరకు ఎగుద్ది అనమాట. పైన పచ్చిదనం ఏం లేదు కదా. ఇలా తిప్పుకుని తిరిగేసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే రెడీ అయిపోయింది ఇది. చూడండి ఎంత చక్కగా ఎర్రగా ఉందో. ఇది ఇది కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుని పచ్చడి చేసి తింటే చాలు, ఇంకెన్నైనా తినేయచ్చు ఇలాగా, అంత బాగుంటుంది. పిల్లలకి చేసి పెట్టండి, వాడి కడుపు ఫుల్ అయిపోద్ది అనమాట. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్కి మీ సపోర్ట్ కావాలి. చూడండి లోపల వరకు ఏగుద్ది. మీడియంలో పెట్టుకుని చక్కగా కొంచెం ఓపికగా వేపుకుంటే చాలు. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. చూడండి ఎంత బాగుందో. ఇలా మందంగా వేసుకోవాలి, పలసగా వేసుకోవద్దు. చక్కగా ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీలే దోశలే కాకుండా ఇలాగ అప్పుడప్పుడు కొంచెం చేసుకుంటే కనుక ఇడ్లీ పిండి వేయలేనప్పుడు ఫాస్ట్గా అయిపోతే ఉదయం లేకంగానే నా కలిపేసి ఉంచుకుంటే కనుక నానిపోయిద్ది. ఇలా పని చేసుకుని చక్కగా అవన్నీ రెడీ చేసుకుని పెట్టేయచ్చు. బాగుంది కదా. Okay, bye.